దేవుని నామకు స్తోత్రము. మరి నిన్న మనం పెంతెకొస్తు మెసేజ్ ఒకటి చిన్నది నేర్చుకున్నాము. దాంట్లో తండ్రి భూమి మీదకి దిగి వచ్చింది పెంతెకొస్తు దినమని నిర్గమకాండము 19:18లో దిగి వచ్చాడన్నది అది పెంతెకొస్తు దినమని చూసాం. అయితే పరిశుద్ధాత్ముడు కూడా పెంతెకొస్తు దినముననే భూమి మీదకి దిగి వచ్చాడు. పరిశుద్ధాత్ముడు దిగి వచ్చినందుకు అది పెంతెకొస్తు అవ్వలేదు. పెంతెకొస్తు దినమున పరిశుద్ధాత్ముడు దిగి వచ్చాడు. సో తండ్రి భూమి మీదకి వచ్చింది పెంతెకొస్తు దినమే, పరిశుద్ధాత్ముడు భూమి మీదకి దిగి వచ్చింది కూడా పెంతెకొస్తు దినమే. కాబట్టి కుమారుడు కూడా భూమి మీదకి వచ్చేది అంటే రాకడలో పెంతెకొస్తు దినమే రావచ్చు, మనకు తెలియదు. తర్వాత ఇంకొకటి ఏంటి అని అంటే ర్యాప్చర్లో కాకపోవచ్చు, ఆయన సెకండ్ కమింగ్ లో వస్తాడేమో పెంతెకొస్తు దినాన. మనకి ఇవి బయలుపరచబడలేదు కనుక మనం ఏది డేట్ ఆ డేటు చెప్పేది కాదు. కాకపోతే పెంతెకొస్తు దినం, మరి పెంతెకొస్తు దినం ర్యాప్చర్ పెంతెకొస్తు దినమా లేదా సెకండ్ కమింగ్ పెంతెకొస్తు దినమా తెలియదు. కానీ తండ్రి పెంతెకొస్తు దినమున వచ్చాడు, పరిశుద్ధాత్ముడు పెంతెకొస్తు దినమున వచ్చాడు, కుమారుడు కూడా పెంతెకొస్తు దినము రావచ్చు. మరి ర్యాప్చర్ లో పెంతెకొస్తు దినమా సెకండ్ కమింగ్ అని తెలియదు. సో మనము వీటిని ఏమి డిసైడ్ చేసేది లేదు, సిద్ధపడటం, ఆయన వచ్చినప్పుడు వెళ్ళిపోవటము. నేను దినమని నేర్చుకునే లెసన్. ఇప్పుడు the most expensive thing in the world, ప్రపంచంలో అత్యధికమైన ఖరీదైన విషయము Part 4 ఇవాళ. సో పాపం చేసినందుకు దావీదు పాపం కప్పుకున్నందుకు 12 విధాలు నష్టపోయాడని చూసాము. ఇప్పుడు డేవిడ్స్ మైండ్ ఎట్ట పాడైపోయిందో చూద్దాం. ఇంతకుముందు మనం ఏం చేసాము అని అంటే దావీదు కళ్ళు పాడైపోయినాయి అని చూసాం. ఆయన కళ్ళు ఏమేమో చూసి ఏమేమో కీర్తనలు రాసేవి అని చూసాం. పాపం చెయ్యక ముందు పైకి చూశాడంటే దేవుడి మహిమే కనపడేది. ఆకాశంలో దేవుని మహిమను వివరించున్నవి, అంతరిక్షమైన చేతి పని ప్రచురపరుస్తున్నాయని ఆ కీర్తన రాశాడని చూసాం. బయటికి వెళ్తే గొర్రెలు కనపడితే యెహోవా నా కాపరి నాకు లేమని రాసేవాడు. తుఫాను వస్తా ఉంటుంటే ఆయన ప్రళయజలం మీద ఆసీనుడై ఉన్నాడని రాశాడు 29వ కీర్తన. ఈ లాగున ఏది చూసినా ఆయన కళ్ళకు దేవుడి మహిమే కనపడేది, దేవుడే కనపడేవాడు. అట్లాంటిది పాపం చేసిన తర్వాత ఆయన కళ్ళకి ఏమీ కనపడలేదు. ఆ గిల్ట్ ఒకటే కనపడుతుంది కళ్ళల్లో. నా పాపం ఎల్లప్పుడూ నా కళ్ళ ఎదుటనే ఉన్నది. పాపం కనపడుతుంటే క్యాటరాక్ట్ వచ్చినట్టు కవర్ చేసేస్తుంది, ఇంకేది క్లారిటీగా కనపడదు. దేవుడి మహిమలే కనపడతలేదు, దేవుడి బ్లెస్సింగ్ కనపడతలేదు, దేవుడు చేసిన సృష్టిలో బ్యూటీ కనపడలేదు, కళ్ళంతా పాడైపోయినవి ఆయనవి. అది లాస్ట్ లెసన్. కొంచెం గ్యాప్ వచ్చింది కదా 2 days. అది ఇప్పుడు ఆయన మైండ్ కూడా పాడైపోయింది.
ఎట్లాగంటే 51:6లో నీవు అంతరంగంలో సత్యం కోరుచున్నావు, ఆంతర్యంలో నాకు జ్ఞానం తెలియజేయదు. అంతరంగములు అంటే ఇన్వర్డ్ పార్ట్స్, ఆంతర్యములు అంటే హిడెన్ పార్ట్స్ అని చూసాం మనం. ఇప్పుడు మనకు పక్క తెలిసిపోయింది కనుక ఏ పార్ట్ గురించి చెప్తున్నాడో మనం గ్రహించాలి. ఇప్పుడు ఏమైపోయిందంటే ఆయన పూర్తిగా మూగ వ్యక్తి ప్రపంచంలో ఎవరు అంటే పాపమును కప్పుకొన చూచే క్రైస్తవుడు మూగపోయినట్టు ఉంటాడు. రక్షణ పొందని వారు పాపం కప్పుకోవటంలో మాస్టర్స్, వాళ్ళకు సులువే. రక్షణ పొందని వాడు పాపాన్ని కవర్ చేసుకోవటంలో వాళ్ళు మాస్టర్స్, వాళ్ళకు సులువు, దాంట్లో నైపుణ్యం గలవారు. ఎట్ట ఏ పాపం చేసి ఎట్టా కప్పిపుచ్చుకోవాలో వాళ్ళకి తెలుసు. కానీ క్రైస్తవులకు అది చేతవదు. కానీ రక్షణ పొందిన వారు, క్రీస్తును రక్షకునిగా ఎరిగిన వారు, పరిశుద్ధాత్మను అంతరంగంలో కలిగిన వారు, అది కప్పుకోవలసి వచ్చినప్పుడు నోటెమ్మటి మాట రాదు వాళ్ళకు. వాళ్ళు మూగపోయినట్టు అయిపోతారు అనమాట. వాళ్ళ వల్ల కాదు ఇది కప్పుకోవటం. అయితే రెండవ సమూయేలు 11వ అధ్యాయంలో దావీదు చేసిన బుద్ధిహీనమైన పని చూస్తాము. దావీదు నిందను ఉరియా మీదికి వెయ్య చూచాడు, కానీ అది కుదరలేదు. తర్వాత ఉరియాకు త్రాగించాడు, అది పని చేయలేదు. అప్పుడు ఇంటికి వెళ్ళలేదు ఉరియా. ఉరియాను చంపమని వ్రాసి ఆ లెటర్ ఉరియా చేతితోనే పంపించాడు యోవాబుకి. కానీ యోవాబుకు తెలుసు దావీదు దేంట్లో బిజీగా ఉన్నాడో యోవాబుకు తెలుసు. కానీ హత్య కూడా సమస్యను తీర్చలేకపోయింది. ఉరియాను హత్య చేసిన సమస్య తీర్చలేదు. ప్రతి ప్రయత్నము, ప్రతి యుక్తి పాపమును కప్పుకొంటకు చేసింది నిష్ఫలమైపోయింది. ఒక్కటి సక్సెస్ అవ్వలేదు. పాపమును కప్పుకొంటకు చేసిన ప్రతి యుక్తి, ప్రతి పాపము ప్రయత్నము ఫెయిల్యూర్. ఎందుకో తెలుసండి? సామెతలు 28:13లో చెప్పినట్లు అతిక్రమములను కప్పుకొనువాడు వరదిల్లడు. వాడు ఏది చేసినా సక్సెస్ అవ్వదు. అతిక్రమమును కప్పుకొనువాడు వరదిల్లడు. ఒక్కటి కూడా సక్సెస్ అవ్వలేదు దావీదు చేసిన ప్రయత్నాలు. అంటే మైండ్ ఎంత వర్క్ చేసింది అయింది, అంత ఫెయిల్యూర్ అయిపోయింది. సో మైండ్కి ఏదో అయిపోయింది. అంటే అంతరంగములో 3 పార్ట్స్ లో మైండ్, విల్లు, ఎమోషన్స్ ఉంటవి కదా. ఆ మైండ్ లో సత్యమే లేదు, అంత మోసమే. మైండ్ పాడైపోయింది. అంటే అంతరంగం అంతా పాడైపోయింది. అంతరంగంలో మైండ్, విల్లు, ఎమోషన్స్ ఉంటాయి. మైండ్ పాడైపోతే అంతరంగం అంతా పాడైపోయింది, అందులో సత్యము లేదు.
దేవుడు అంతరంగంలో సత్యము కోరుచున్నాడు, దావీదు అంతరంగంలో సత్యం లేదు. మోసం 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 ఉన్నది. అసలు దయా కనికరం లేకుండా ముందు ఫ్రంట్ లైన్ లో నిలబెట్టి చంపమన్నాడు. చూసారండి, అట్ట ఆయన మైండ్ పాడైంది, మైండ్ పనిచేస్తలేదు దావీదుకి. నెక్స్ట్ కళ్ళు అయిపోయినాయి, మైండ్ అయిపోయింది. దావీదు ఇయర్స్, దావీదు చెవులు. 51:8లో ఉత్సాహ సంతోషములు నాకు వినిపించుము, అప్పుడు నీవు విరిచిన ఎముకలు హర్షించును. దావీదు చెవులు కూడా పాడైపోయినాయండి. ఉత్సాహ సంతోషములు అతనికి వినిపించటం లేదు, అసలు వినపట్లేదు ఆయన. విన్నా ఏ సంతోషం ఉండలేదు. ఉదయకాలంలోనే లేచి దేవుని ముఖం చూడటము, దినమెల్లా దేవుడు మనతో ఉంటాడన్న నమ్మిక కలిగి ఉంటాము. అద్భుతమైన విషయం. ప్రొద్దున్నే దేవుని దగ్గర కూర్చొని దినమెల్లా మనకు కావాల్సిన ఆశీర్వాదాలు అడిగి ఆయన తోడు, ఆయన నీడ కొరకు మనం ఆశపడి ప్రార్థించుకుంటే, దినమెల్లా పాటలు పాడుకుంటే హ్యాపీగా ఉంటాం, విశ్వాసం ఎక్కువగా పెరుగుతుంది. అప్పుడు ఉత్సాహము సంతోషము వింటాము, పరలోకపు ఆనందం మనం అనుభవిస్తాం. ఎర్లీ మార్నింగ్ దేవుని దగ్గర గడిపినందుకు హెవెన్లీ మ్యూజిక్ వింటున్నాం అన్నంత సంతోషం ఉంటది. పరలోకపు ఆనందము భూలోకంలోనే ఉంటది మనకు. ఎప్పుడైతే ఒప్పుకొనని పాపము ఉంటదో మన జీవితంలో, ఇక మంచిది ఏది వినపడదండి మనకు, మంచిది వినపడదు. మనం ఒక సండే స్కూల్కి వెళ్ళినా లెసన్ అంతా బోరింగ్ అంట. చర్చి సర్వీస్కి వెళ్ళినా ఏ కొయిర్ ఏం బాగలేదు, ఏ సరిగ్గా పాటలు పాడలేదు, ఇట్లాంటివి వింటాం మనం. ఇంటికి వచ్చాక కొంతమంది కమెంట్స్ చేస్తారు, ఆ సోలోయిస్ట్ పాడాడు వాడు ఎంత లాభున్నాడు వాడు అంటారు. పాస్టర్ గారు మెసేజ్ ఎంతసేపు చెప్తాడు, అంత మెసేజా, అది విసుక్కుంటారు. అంటే అన్ని కంప్లైంట్లే. ఒక్కటన్నా ఈ చర్చి సర్వీస్లో ఇది బాగుంది అన్న మాట మనం వాళ్ళ నోటితో వినమండి, వినము. ఎందుకు అంటే విన్న ప్రతిదీ తప్పులాగే కనపడుతుంది వాళ్ళకి, మంచి ఏది దొరకదు వాళ్ళకి. ఎందుకో తెలుసా అండి, వాళ్ళలోనే తప్పు ఉంటుంది, వాళ్ళలోనే ఉంటది తప్పు. విన్న ప్రతిదీ రాంగ్, చూసిన ప్రతిదీ రాంగ్. అట్లా అన్న వాళ్ళు వాళ్ళనే చెక్ చేసుకోవాలండి. వాళ్ళలోనే ఏదో రాంగ్ ఉన్నది, వాళ్ళకి ఏది నచ్చదు. సో దావీదు పాపము కప్పుకున్నంత కాలము ఆయన చెవులు పాడైపోయినాయండి. కనుక ఉత్సాహం లేదు, సంతోషం లేదు. విన్నా కూడా ఉత్సాహం రావట్లేదు, సంతోషం రావట్లేదు, లోన పాపం ఉండి.
అంటే ఉత్సాహం రావటం లేదు, కప్పుకున్న పాపం దాన్ని బ్లాక్ చేస్తుంది. లోపటి నుంచి సంతోషం ఆనందం రావాలి పాటలు పాడుతూ ఉంటుంటే. అట్ట పాడిన వాడైనా, ఆ సంతోషం అనుభవించిన వాడు. ఇప్పుడు ఆయన పాడలేకపోతున్నాడు, ఎదుటి పాడితే కూడా ఆనందం రావట్లేదు, ఉత్సాహం రావట్లేదు, సంతోషం రావట్లేదు. ఏమవుతుంది? పాపం ఆయనను బ్లాక్ చేసి పెట్టేస్తుంది. ఉత్సాహ సంతోషములు ఆయనలో కలగట్లేదు. చెవులు కూడా ఉత్సాహ సంతోషాలు వినలేవు. Next David's bones. 51వ కీర్తన 8లో అప్పుడు నీవు విరిచిన ఎముకలు హర్షించును అన్నాడు. తన ఎముకలు కూడా ఏమో అయిపోయింది. కీర్తనలు 32లో దావీదు నా సారము వేసవి కాలమున ఎండినట్లాయెను, దినమెల్ల నేను చేసిన నా ఆర్తధ్వని వలన నా ఎముకలు క్షీణించినవి అన్నాడు. ఎముకలు గట్టిగా లేకపోతే పాపముతో ఎముకలు క్షీణించిపోతాయటండి. మనలో పాపం ఉంటే మన ఎముకలు క్షీణించిపోతాయి. ఎముకలు గట్టిగా లేకపోతే శరీరములో ఎముకలు స్ట్రాంగ్ ఉండాలి, లేకపోతే నిలబడలేము, నడవలేము, పని చేయలేము, కూర్చోలేము. మనము దేవునితో నడిస్తే మన ఎముకలు స్ట్రాంగ్, స్ట్రైట్, స్టడీగా ఉంటవి. అంటే గట్టిగా బలంగా ఉంటవి, అంటే నిలువుగా ఉంటవి, దృఢంగా ఉంటవి. కానీ ఎప్పుడైతే పాప భారం మోసుకొని దాన్ని కవర్ చేసుకుంటామో, హెవీ లోడ్ మనకు. పాప భారం మోసుకోవటం అనేది హెవీ లోడ్ అయిపోయి మన బోన్స్ పాడైపోతాయి, విరిచినట్లయిపోతాయి అవి. అది ఎంత తొందరగా ఒప్పుకుంటే అంత తొందరగా రిలీఫ్ మనకు. ఎంత లేట్ చేస్తే ఆ బోన్స్ ఇంకా ఇంకా తొందరగా పాడైపోతూ ఉంటవి. అందుకనే దావీదు బోన్స్ కూడా పాడైపోయినాయి. ఆ పాపపు ఆర్తధ్వని వలన ఎముకలు క్షీణించిపోతున్నాయి. దేవుడు క్షమించినప్పుడు అవి హర్షించుచున్నవి అన్నాడు. 51:8లో హర్షించును అన్నాడు. అయితే 32లోనేమో నేను అవి క్షీణించుతున్నవి, క్షీణించుతున్న ఎముకలు హర్షించుతున్నవి. అయిందంటే 4 పార్ట్స్ అయిపోయినాయి. 12 పార్ట్స్, 12 ఏరియాస్ చూడాలి మనం. ఇప్పుడు డేవిడ్స్ హార్ట్, ఆయన హృదయం, దావీదు హృదయం కూడా పాడైపోయింది. 51:10లో దేవా నాయందు శుద్ధ హృదయము కలగజేయుము.
హృదయం ఎంతో ముఖ్యమైనది. 6వ వచనంలో చూస్తే, ఆంతర్యమున నాకు జ్ఞానము తెలియజేదువు అంటే స్పిరిట్లోని కాన్షియన్స్, సోల్లోని 3 పార్ట్స్ మైండ్, will, emotions తో కలిస్తే హృదయం తయారవుతుంది అని మనము ఆల్రెడీ చూసాం. సోల్లో 3 పార్ట్స్ ఏంటవి? Mind, will and emotions. స్పిరిట్లో 3 parts చూసాం. ఫెలోషిప్, ఇంట్యూషన్, తర్వాత దేవుడితోటి ఫెలోషిప్, ఇంట్యూషన్, ఇంకోటి ఏదో చూస్తుంది, 3 చూస్తుంది, Conscience, fellowship, conscience, fellowship, intuition. ఈ కాన్షియన్స్ వచ్చి దీంతో ఏకమైతే ఈ 4 కలిసి హృదయము అని చూసాం. స్పిరిట్ లోనిది సోల్లోకి కనెక్ట్ అవుతుంది. ఈ 4 కలిస్తే హృదయము అని ఆల్రెడీ చూసాం మనం పార్ట్స్ చూసేటప్పుడు. అదే కొండ మీది ప్రసంగం యొక్క ముఖ్య అంశము. బయటికి కనబడే క్రియలు సరిగా ఉంటే సరిపోదు, శుద్ధ హృదయం కూడా ఉండాలి. బయట అవుట్వర్డ్ యాక్షన్స్ బాగుండాలి, హృదయం కూడా శుద్ధిగా ఉండాలి. రెండు అవసరము. నేను ఎవ్వరిని హత్య చేయలేదు అని మనం చెప్పుకుంటాం, కానీ మన హృదయంలో కోపం ఉంటే అదే హత్య. సహోదరుని మీద కోపపడవాలని హత్య చేసినట్టే. మరి ఇందులో కోపం ఉంటది కదా ఎంతో మంది మీద. అందుకు హృదయ శుద్ధి కావాలి మనకు. నేను ఎప్పుడు వ్యభిచారం చేయలేదని కొంతమంది చెప్పుకుంటారు, కానీ మోహపు చూపు చూస్తేనే హృదయంలో పాపం చేసినట్టు. ఇట్లాంటి అందరూ బుక్ అవుతారు. కాబట్టి హృదయం చాలా శుభ్రంగా పరిశుద్ధంగా ఉండాలి. కానీ దావీదు హృదయం పాడైపోయింది. దేవుడు మనలో శుద్ధ హృదయం ఉండాలని కోరుతున్నాడు. అందుకనే దావీదు కూడా నాలో శుద్ధ హృదయం కలగజేయమని అడుగుతున్నాడు. మత్తయి సువార్త 5:8లో హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. హల్లెలూయా. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. దేవుని చూడటానికి ఎంత మంచి మార్గం కదండి హృదయం శుద్ధిగా పెట్టుకుంటే.
సామెతలు 4:23లో నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును. హల్లెలూయా. మెయిన్గా హృదయం ఎందుకండి మనకు? హృదయములో నుండి జీవధారలు బయటికి రావటానికి కొరకే హృదయం ఉన్నది. కాబట్టి అన్నిటికంటే ముఖ్యంగా నీ హృదయంను భద్రంగా కాపాడుకొనుము. ఈ హృదయములో నుండి జీవధారలు ప్రవహిస్తే కనుక హృదయాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. సామెతలు 4:23లో ఉంది అన్నమాట. కానీ దావీదుకు హృదయములో శుద్ధి లేదు, పాపముతో మలినమైపోయింది. అందుకే 51:2లో నా దోషం పోవునట్లు నన్ను బాగుగా కడుగు అనవలసిన పరిస్థితి వచ్చింది. మలినమైపోయాడు, హృదయ శుద్ధి లేదు ఇప్పుడు దావీదుకి. హృదయ శుద్ధి లేకపోతే మనకి ఎంత లాస్ అండి? జీవధారలు మనలో నుంచి ప్రవహింపవు, అంత గ్రేట్ లాస్. కాబట్టి హృదయం ఎప్పుడు శుద్ధిగా పెట్టుకోవాలండి మనం. ఏ ప్రాబ్లం వచ్చినా దాన్ని సెటిల్ చేసేసుకోవాలి వెంటనే, కొలిక్కి వచ్చేయాలి ఆలోచించుకొని. ఈ తుచ్చమైన వాటికి నీచమైన వాటికి నా హృదయం పాడు చేసుకోవద్దు, నాలో నుండి జీవధారలు ప్రవహిస్తాయి కదా, ఇవన్నీ నా హృదయంలో పెట్టుకుంటే బ్లాక్ అవుతాయి కదా, అవి ఆ ప్రవాహం రాదు కదా అన్నంత భయం రావాలి మనకి. Great loss, eternal loss. జీవధారలు ప్రవహించకుండా ఆపటం అనేది ఇటర్నల్ లాస్. తుచ్చమైన వాటి కొరకు, భూలోక సంబంధమైన వాటి కొరకు హృదయాన్ని పాడు చేసుకొని ఆ దారలకు అడ్డం పడకూడదు. సో మన హృదయము మలినమైతే అంత మలినమైపోతుంది, జీవితం టోటల్ మళ్ళీ మలినమైపోతుంది. అందుకనే మత్తయి సువార్త 12:34లో హృదయమందు నిండి ఉండు దాన్ని బట్టి నోరు మాట్లాడును కదా. మన నోట వచ్చిన మాటతోటి మన హృదయం మీద జనాలు గుర్తుపట్టేస్తారు. కాబట్టి హృదయములో నిండినది ఏమై ఉన్నదో మనం ఫస్ట్ చూసుకోవాలి. హృదయం నుండి వచ్చేది ఏదో చూసుకోవాలి. ఏమొస్తుంది, ఏది నిండితే అది వస్తుంది. హృదయం శుద్ధిగా ఉంటే మన మాటలు అవన్నీ కూడా శుద్ధిగా ఉంటుంది. హృదయంలో మలినం నిండి ఉంటే మలినమైన జీవితమే మనలో ఉంటది. తర్వాత 6th part, David's spirit. దావీదు ఆత్మ కూడా ఏమో అయిపోయింది.
51:10లో దేవా నాయందు శుద్ధ హృదయం కలగజేయము, నా అంతరంగంలో స్థిరమైన మనసును నూతనముగా పుట్టించుము. శుద్ధ హృదయమును కలగజేయమని దేవుని అడుగుతున్నాడు. రెండవది, అంతరంగములో స్థిరమైన మనసును నూతనముగా పుట్టించుము. ఇంగ్లీష్ లో ఏమని అడుగుతున్నాడంటే, create in me a clear heart O God and renew a right spirit within me. హృదయమేమో శుద్ధిగా ఉండాలి, ఆత్మనేమో రైట్ దై ఉండాలి దేవుడితో. ఎన్ని పార్ట్స్ చూడండి, మనకు ప్రతి పార్ట్ చెక్ చేసుకోవాలి. ఫిజికల్ గా కూడా మనకు అన్ని పార్ట్స్ ఉంటాయి కదా. డాక్టర్స్ చెక్ చేసి ఏదేదో చెప్తుంటారు. నీ లివర్ లో ప్రాబ్లం వచ్చిందంటాడు, నీ లంగ్స్ లో ప్రాబ్లం వచ్చిందంటాడు, నీ స్టమక్ లో ప్రాబ్లం వచ్చిందంటాడు. ఎన్ని అవయవాలు ఉన్నాయో అన్ని ప్రాబ్లమ్స్. అట్లాగే ఇప్పుడు మనకు కూడా స్పిరిచువల్ లైఫ్ లో కూడా మన హృదయము శుద్ధిగా ఉండాలి, మన ఆత్మ కూడా దేవునితోటి రైట్ గా ఉండాలి, సరి అయినదిగా ఉండాలి. రైట్ స్పిరిట్ అంటే స్టెడ్ ఫాస్ట్, అది స్థిరమైనదిగా ఉండాలి దేవుని దగ్గర. కొంతమంది భక్తి ఊగిసలాడుతుంటది, అప్పుడే భక్తి చూపించేస్తారు, కన్నీరు గారుస్తారు, ప్రార్థన చేస్తారు, అప్పుడు అబ్బో ఇంత భక్తి పరులా వీళ్ళు అనిపిస్తుంది మనకి. కానీ ఆ హృదయం దేవుని ఎంత స్థిరంగా ఉండక మళ్ళీ లోకంలో కలిసిపోతే లోకస్తులాగానే కనపడుతుంటారు. అప్పుడే విత్ ఇన్ నో టైం మన లోకస్తులు కలిస్తే మళ్ళీ ఆ లోకస్తుల్లో లాగానే ఉంటారు. అంటే స్థిరమైన భక్తి కాదు వారిది. ఇక్కడ ప్రార్థన చేసేటప్పుడు మనకు భక్తి ఎంత ఉంటుందో అది స్థిరమైనదైతే లోకంలోకి వెళ్ళినప్పుడు కూడా అదే భక్తి మెయింటైన్ చేస్తాం, అది స్థిరమైనది. మన రైట్ స్పిరిట్ విత్ గాడ్ ఉన్నట్టు అప్పుడు మనకు. అయితే ఇక్కడ ఏమంటాడంటే స్థిరమైనదై ఉండాలి, అది సత్యమైనదై ఉండాలి. Right spirit within me. ఎంత బాగా అడుగుతున్నాడు టూ పార్ట్స్ గురించి. Create in me a clear heart O God and renew a right spirit. స్థిరమైన మనసు నాలో పుట్టించుము అంటున్నాడు. అది సత్యమైనదై ఉండాలి. ఆంతర్యములో సత్యము కోరుతున్నావు. చూడండి ఎన్ని పార్ట్స్ ఇక్కడ. సో హృదయము దేవునితో సరిగా ఉంటే ఆత్మ కూడా దేవునితో రైట్ రిలేషన్షిప్ లో ఉంటది. హృదయము క్లియర్ గా ఉంటే spirit right relationship with God, steadfast గా ఉంటుంది, స్థిరముగా ఉంటుంది, ఊగిసలాడకుండా ఉంటుంది. ఇప్పుడు మనం ప్రార్థన చేయాలండి. ఈ కీర్తన నేర్చుకుంటున్నామే, ఈ ప్రార్థన చేయాలి. ఇప్పుడు మనం ఎవ్రీడే చేయాలి.
ఇప్పుడు దావీదుకు స్థిరమైన ఆత్మ లేదు, ఊగిసలాడుతూ ఉంది. యాకోబు 1:8లో ద్విమనస్కులు సమస్త మార్గముల యందు అస్థిరులు అన్నాడు. ద్విమనస్కులుగా ఉంటే, స్థిరమైన మనసు లేకపోతే సమస్త విషయంలో కూడా వాళ్ళు అస్థిరులు అని యాకోబు చెప్తున్నాడు మనం. కాబట్టి స్థిరమైన మనసు కొరకు మనం దేవుని అడగాలి. దేవునితో నడవాలని ఆశ ఉన్న దావీదుకు తాను చేసిన పాపము కప్పుకొన్నందున నాకేమైద్దిలే ఏమవుద్దిలే అని నిర్లక్ష్యం చేసి కప్పుకున్నాడు. 1 year అట్టే కప్పుకున్నాడు. అంటే ఆయన ఆత్మకు కూడా ఏమో సంభవించింది. అది కూడా తొందర పెడతలేదు ఆయన, ఏం కంగారు పెడతలేదండి అంత పాపం చేస్తే కూడా. అంటే ఆయన స్పిరిట్ కూడా రైట్ స్పిరిట్ గా లేదు దేవునితో, అందుకు ఏం ఇండికేషన్ రావట్లేదు. తన ఉత్సాహము పోయింది. యథార్థంగా నడవాలి, నీతిగా నడవాలన్న ఆశ ఏమి లేదు. తను ఏం ఎంజాయ్ చేయాలనుకున్నాడో అది ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా పాపంలో ఉన్నాడు. కుమారుడు పుట్టి నాతాను ప్రవక్త వచ్చి చెప్పేంత వరకు ఆ అవేర్నెస్ రావట్లేదు, ఆ సూయి రావట్లేదు ఆయనకి, నా బతుకు ఎట్టయిపోయింది అన్నది. ఎందుకంటే ఆయన స్పిరిట్ కూడా పాడు. సో ఇప్పటికే 6 భాగాలు చూసాము మనము. మొట్టమొదట ఏం చేసాము అని అంటే ఆయన కళ్ళు పాడైపోయినాయి, తర్వాత ఆయన మైండ్ పాడైపోయింది రెండవది, మూడవది ఆయన ఇయర్స్ పాడైపోయినవి, నాలుగవది ఆయన బోన్స్ పాడైపోయినవి, ఐదవది ఆయన హార్ట్ పాడైపోయింది, ఆరవది ఆయన స్పిరిట్ కూడా పాడైపోయింది. సో ఇంకా 6 మోర్ థింగ్స్ ఉన్నాయి. దేవుని చిత్తం అయితే చూద్దాము. దేవుడి మాటలు దీవించుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, సర్వోన్నతుడా, మహిమగల మా తండ్రి, మీ పాదాలకు వందనములు, స్తోత్రములు, స్తోత్రం, స్తోత్రం తండ్రి ప్రభా. అయ్యా, దావీదు ఏదో పాపం చేశాడు, అదేదో రికార్డ్ చేయబడ్డదని మేము చదవటం కాదు నాయన. మా దుస్థితి కూడా పలుమార్లు అలాగే ఉంటది నా తండ్రి. పలుమార్లు మేము మీ నుండి తప్పిపోతుంటాం నా తండ్రి నాయన. పాపం చేసి కూడా నా తండ్రి మేము నిశ్చింతగా బ్రతుకుతుంటాం, దాన్ని కప్పుకొని చూస్తుంటాం నా తండ్రి ప్రభా. అందు నిమిత్తమునైనా మరి మా హృదయము, మా అంతరంగము నా తండ్రి, మా ఎముకలు, మా కళ్ళు, మా చెవులు నాయనా తండ్రి, మా ఆత్మ ఏ పరిస్థితులు ఉందో మేము చెక్ చేసుకునేలాగా మాకు సహాయం దయచేయండి తండ్రి. శుద్ధ హృదయం మాలో కలుగజేయండి తండ్రి ప్రభా. రైట్ స్పిరిట్ నాయన మీరు మాలో కలుగజేయండి తండ్రి. మాకున్న దోషమంతా బాగుగా శుద్ధి చేయమని వేడుకుంటున్నాం. మీ రక్తంతో ప్రోక్షించమని వేడుకుంటున్నాం నాయన.
ఈ ప్రార్థన ఒక్కరోజు కాదు నా తండ్రి, మా జీవితాంతము ప్రతిదినము చేయవలసినటువంటి ప్రార్థన నా తండ్రి. మీతో సహవాసం సరైనదిగా ఉండాలంటే ఏనాటి పాపం ఆనాటి మేము కడిగి వేసుకోవాలనైనా శుద్ధ హృదయం కలిగి ఉండాలయ్యా. మేము నీ సన్నిధికి చేరినా, మీరు మమ్మల్ని తీసుకెళ్ళటానికి ర్యాప్చర్లో వచ్చినా మేము ఎల్లవేళలా శుద్ధ హృదయం కలిగినైనా స్థిరమైన మనసును కలిగి, స్థిరమైన ఆత్మను కలిగి, ఆత్మలో సత్యమును కలిగి బ్రతుకున్నట్లుగా నైనా మీ కృప మాకు దయచేయండి తండ్రి. వాక్యం విన్న ప్రతి బిడ్డనైనా తమ తమ హృదయములను ఎంత శుద్ధీకరించుకొని ఆత్మను స్థిరపరచుకొని నా తండ్రి నీ కొరకు ఎదురు చూచే బిడ్డలుగా మమ్మల్ని అందరినీ నాయన సిద్ధపరచమని యేసు నామం అడిగి వేడుకొంచున్నాం తండ్రి.